Prashanth Reddy గారు. సిగ్నేచర్స్ ఉన్నారు కదా, అవునే.
కమ్యూనిటీ హెల్త్ సెంటర్ యాభై పడకల సామర్థ్యంతో నడుస్తుంది అధ్యక్ష. అయితే పెరుగుతున్న జనాభా దృష్ట్యా సిహెచ్సి ఏమాత్రం సరిపోవటం లేదు అధ్యక్ష.
ఓకే.
ఈ హాస్పిటల్ని వంద పడకల ఏరియా హాస్పిటల్గా అప్గ్రేడ్ చేయవలసిన అవసరం ఎంతైనా ఉంది అధ్యక్ష. కోవూరుతో పాటు విడవలూరు, కొడవలూరు మండలాలకు చెందిన దాదాపు రెండు లక్షల జనాభాకి ప్రధాన వైద్య కేంద్రంగా ఉంది అధ్యక్ష. కోవూరు పట్టణానికి ఒకవైపు ముంబై జాతీయ రహదారి ఎన్హెచ్ సిక్స్టీన్, మరోవైపు కృష్ణపట్నం పోర్ట్ బళ్ళారి జాతీయ రహదారి ఎన్హెచ్ సిక్స్టీ నైన్ ఉంటుంది సిక్స్టీ సెవెన్ ఉండటంతో రో తరచూ ప్రమాదాలు జరుగుతున్నాయి అధ్యక్ష. ఆ ప్రమాదాలు జరిగినప్పుడు అక్కడి నుంచి ప్రజలు ప్రజల్ని మనం నెల్లూరుకు తీసుకుపోయే లోపల మార్గ మధ్యంలో వాళ్ళు మరణించడం జరుగుతుంది అధ్యక్ష. రోడ్డు ప్రమాదాలు సంబంధించిన సంభవించినప్పుడు వాళ్ళు ఎటు వెళ్ళక ట్రాఫిక్లో ఇరుక్కొని చాలా ఇబ్బందులు పడుతున్నారు అధ్యక్ష. దానివల్ల కోవూరు నియోజకవర్గంలో ఉన్న యాభై పడకల హాస్పిటల్ని అప్గ్రేడ్ చేయాలని వంద పడకల హాస్పిటల్గా మీ ద్వారా మంత్రి గారికి విన్నవించుకుంటున్నాను అధ్యక్ష.